మీకు స్కూల్ టైం అవట్లే, వెళ్ళండి మీరు.
మీ అబ్బాయి లుంగి కట్టుకుంటే బాగుందన్నాడు. బాగున్నానా?
వాడు వాడి పిల్ల చేష్టలు నిన్ను ఆట పట్టిస్తున్నాడు. వెళ్ళి నీ డ్రెస్ వేసుకురా. ఇలా బయటికి వెళ్ళావంటే నలుగురు నవ్వుతారు. వాడు అలాగే చెప్తాడు, వాడికి పనే ఉంది.
ఏం వండారా ఆంటీ?
ఇడ్లీ చేసా, తిందుగందా.
ఆంటీ, విలేజ్లో అబ్బాయిలు ఖాళీగా ఉంటున్నారు, ఏం పని చేయరా?
పెళ్ళయ్యేంత వరకు వాళ్ళు అంతేనమ్మా, ఎవ్వరు చెప్పినా వినరు. అదే పెళ్ళయిందనుకో, పెళ్ళం నాలుగు మొట్టికాయలేస్తుంది కదా, దెబ్బకు దారిలోకొచ్చి పని చేయడం మొదలెడతారు.
అవునా? అదే సిటీలో అబ్బాయిలు అనుకోండి, ఎప్పుడు జిమ్లో ఉండి కరాటే, కుంఫు, డాన్స్, సింగింగ్ అని ఏదో సాధించాలని ట్రై చేస్తూనే ఉంటారు.
అవునా?
అలాంటి వాళ్ళైతేనే అమ్మాయిలు ఇష్టపడతారా ఆంటీ?
క్వాలిటీ కూడా మనలో లేవే. బా, ఎలా పడగొట్టాలరా.
ఆమె కోసం ఏమేమో చేయిస్తున్నావురా. దండం. హా యా హా యా హా యా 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 హా యా హా యా యా హా యా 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 యా. పని అయింది.
అనుకోండి, మంచి పని చేసాం.
చాలే కానీ. అమ్మో నా దగ్గర అయ్యా యా అయ్యా అయ్యా యా యా హా హే యా హా యా అమ్మా
ముందుంటే మనకు కూడా వాసిపోయేది. అయిపోయి మన దగ్గరకు వస్తున్నాడు మాస్టర్.
అయ్యా యా అయ్యా సారయ్యా రేయ్ అమ్మాయి వచ్చిందిరా, అమ్మాయి వచ్చింది. యా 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 చూసినావా? యా యా చూడు యా. రే ప్రియ ఏంట్రా మాకు?
రేయ్ లేన్రా, ప్రాక్టీస్ చేద్దాము.
రే ఈ ప్రియ ఏమొద్దు ఏమొద్దురా, ఏ పోరా, నా వల్ల కాదురా.
రే రే లేరా ప్రియా, ప్రియా రా, ప్రియా
ప్రియ వచ్చిందా? తీసుకో తీసుకో. యా
రే మామా సీరియస్ కొడుతున్నావేంట్రా?
మావాడు ఎంత స్ట్రాంగో ప్రపంచమా చూడండి, చూడండి మావాడు ఎంత స్ట్రాంగో చూడండి.
జస్ట్ యాక్టింగ్ రా, రా.
చూసావా మావాడు?
ఐరన్ మ్యాను, ఈ మ్యాను, హిట్ మ్యాన్ కూడా వేస్తే మావాడు ముందు.
అది మావాడు రేంజ్, మావాడు బాడీ స్టామినా.
నా వల్ల కాదురా, నా వల్ల కాదు.
శివ, ఈరోజు మాస్టర్ రాలేదా?
మాస్టర్ లెవెల్ దాటిపోయాం ప్రియా, డిస్ట్రిక్ట్ లెవెల్ ట్రై చేస్తా.
సిటీలో ఇలా ప్రాక్టీస్ చేయరే, వేరేలా చేస్తారే.
నువ్వు ఆవు మామ, సిటీలో అన్ని బయలుదేరి కోడిలే, ఇక్కడ అన్ని నాటుకోడిలే. ఇక్కడ బాడీలైనా కోడీలైనా వెరీ స్ట్రాంగ్. కావాలంటే దీంతో ట్రై చేయి, ట్రై చేసుకో.
మామా
నువ్వు ఆవురా, మొన్న 100 కర్రలు ఇరిగాయి, ఈమెకు తెలియాలి. మీరు ట్రై చేసుకోండి. 1 2 3 స్టార్ట్.
శివ, ఒక్కసారి.
స్ట్రాంగ్.
చూడమ్మా, చూడు మావాడు ఎంత స్ట్రాంగ్.
అవును శివ, నీది చాలా స్ట్రాంగ్ బాడీ.
ప్రియా, నాకంటే మా గ్రూప్ బాడీ చాలా స్ట్రాంగ్ ప్రియా.
వద్దురా.
ఒక్కసారి.
సోమవారం నన్ను కొట్ట. నన్ను కొట్టడానికి నీ స్టామినా సరిపోదు కానీ వెళ్ళి నువ్వు వాకింగ్ చేసుకో.
అవునా? ఇప్పుడు చూడు. రేపు కూడా ఇక్కడే ప్రాక్టీస్ చేస్తారా?
ప్రియా వద్దు ప్రియా, వారం రోజుల దాకా సెలవు.